జగన్మోహన్ రెడ్డి గారికి ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారట yanamala ramakrishnudu గారు. yanamala ramakrishnudu గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారట. ఎందుకు ఇస్తున్నారు ప్రివిలేజ్ నోటీస్ అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ బయట, అంటే అసెంబ్లీలో కాకుండా బయట ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మేమంత అప్పులు చేయలేదు అన్నాడట. దానికి ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారట. ఏమి గురు, అసెంబ్లీలో ప్రివిలేజ్ నోటీస్ ఎప్పుడు ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఏం వైలేషన్ చేస్తే ఇస్తారు అనేది కూడా మీరు దాన్ని కూడా మీరు మిస్యూజ్ చేయాలని ట్రై చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అబ్యూస్ చేస్తే అసెంబ్లీలో వేరే మెంబర్ని అబ్యూస్ చేశారనుకోండి, ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వచ్చు. ఏదో బూతులు మాట్లాడాడు, ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వచ్చు. తిట్టాడు అనుకోండి, ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వచ్చు. గొడవ చేశాడు, ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వచ్చు. రైట్? సరే, కావాలని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వచ్చు అనేది బయట ప్రెస్ మీట్ పెట్టుకుంటే ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారా? సరే, లోపల ఉన్న వ్యక్తిని, అసెంబ్లీలో ఉన్న వ్యక్తిని బయట ఆయన అబ్యూస్ పదాలు వాడితే ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వచ్చు. బయట స్టేట్మెంట్లో కూడా ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వచ్చు. బట్ ఆయన ఏమైనా అబ్యూస్ చేస్తే కదా ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వాలి. కానీ మేము జగన్మోహన్ రెడ్డికి ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వబోతున్నాం త్వరలో అని yanamala ramakrishnudu చెప్తున్నారంటే, అంటే ఇంక దాన్ని కూడా ఏదో చేయబోతున్నారు అని కదా అర్థం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక నేను అసెంబ్లీలో సీఎం అయితేనే నేను అసెంబ్లీలోకి వస్తా, లేకపోతే ఇంక రాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత అసలు ప్రెస్ మీట్లో పెట్టలేదు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టలేదా? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలేదా? మీరు మాట్లాడిన తప్పు అని చెప్పి ఆయన క్లారిఫికేషన్ ఇచ్చుకోలేదా? ఎన్నికల ప్రసంగంలో మాట్లాడలేదా? అసలు ఎక్కడ ప్రసంగం, అసలు చంద్రబాబు నాయుడు గారు నోరే ఎత్తలేదా అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత? వాటన్నిటికి ప్రివిలేజ్ నోటీస్ ఇచ్చారా? చూడండి, అంటే వ్యవస్థల్ని, చిన్న చిన్న క్లాజుల్ని, చిన్న చిన్న పాయింట్లు వ్యవస్థలను పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడానికి ప్రివిలేజ్ నోటీస్ ఇస్తాము అంటున్నాడు ఆయన. మరీ అన్యాయంగా ట్విట్టర్లో ఒక పెద్ద 3 రోజుల నుంచి ఒక పెద్ద రచ్చ జరుగుతుంది ట్విట్టర్లో. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అబ్దుల్ కలాం గారి జన్మదినము ఏదో ఒక అకేషన్ వస్తే ఆ అకేషన్కి ఆయన ఒక ట్వీట్ పెట్టారు. మన మాజీ రాష్ట్రపతి అని ఆయన పొగుడుతూ ఒక ట్వీట్ పెడితే, ఇదంతా బ్యాచ్ అంతా ఉన్నారే అక్కడ, పశు బ్యాచ్. వాళ్ళందరూ ఏం చేశారు, దాన్ని తిప్పి కొడుతున్నారు. ఏమని, అబ్దుల్ కలాం స్కీమ్ మార్చి నువ్వు వైఎస్ఆర్ స్కీమ్గా మార్చావు, అప్పుడేమైంది, నీకు అసలు రైట్ ఎలా ఉంది, నీకు అబ్దుల్ కలాం పేరు మార్చే రైట్ ఎక్కడుంది నీకు అని మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? అది తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు గురు. తెలుగుదేశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అబ్దుల్ కలాం పేరే మార్చింది. మీరు ఎన్టీఆర్ మనిషినే మార్చారు కదా. ఎన్టీఆర్ని ఆయన బతికుండగానే ఆయన కుర్చీ లాగేసి ఆయన్ని దించేసి మీరు మనిషినే మార్చేసి మళ్ళీ ఆయన విగ్రహం పెట్టుకొని మీరు ప్రచారాలకు వెళ్ళట్లేదా? ఆయన పేరు వాడుకొని, ఆయన ఇమేజ్ని వాడుకొని, ఆయన విగ్రహం పెట్టుకొని ఆయన ప్రచారం చేసుకోవట్లేదా? మనిషినే మార్చినోడికి మీకు హక్కు ఉన్నప్పుడు పేరు మార్చినోడికి హక్కు లేదా? మరి మరి సిల్లీ ఆర్గ్యుమెంట్ తప్పితే, వెరీ సిల్లీ ఆర్గ్యుమెంట్ గురిది. నేను మళ్ళా నేను కూడా ఆ ట్విట్టర్లో నేను కూడా ఒక ట్వీట్ వేసాను ఇది. అరే మీరు మనిషినే మార్చేశారు రా భయ్, ఎన్టీ రామారావు గారు మనిషినే మార్చేసి మీరు ఆయన ఇమేజ్ని వాడుకుంటున్నారు బయటికి వెళ్ళి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక స్కీమ్ పేరు మార్చి ఉంటాడు, అంత మాత్రాన ఆయన హక్కు కోల్పోతాడు ఏంటి అబ్దుల్ కలాం గురించి మాట్లాడటానికి అని ఒక ట్వీట్ పెట్టా. ఎనివే ట్విట్టర్లో నాకు అంత ఫాలోవర్స్ ఉంటారు, యూట్యూబ్లోనే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి యూట్యూబ్లోనే ఎక్కువ మంది చూస్తారు. ఓకే, ఇది అంటే వీళ్ళు మాట్లాడేదానికి వీళ్ళు అంటే మరీ అన్యాయంగా ఈ టీడీపీ వాళ్ళు చేస్తేనేమో దాన్ని అది చాలా మంచిగా భావిస్తారు, ఎదుటి వాళ్ళు చేస్తే ఇప్పుడు ఆయన yanamala ramakrishnudu ఆయన ఒక మాట కూడా అన్నారు, మీ ఛానల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా అన్నాడు. మేము ప్రివిలేజ్ నోటీస్ ఇస్తాము, మీ ఛానల్లో మీరు తప్పుడు ప్రచారం చేస్తారు. ఛానల్లో తప్పుడు ప్రచారాల గురించి మాట్లాడుతూ ఓరు నాయన ఎల్లో మీడియాకి కనుక నోటీసులు ఇచ్చుకుంటూ పోతే ఆ నోటీసులు దాచిపెట్టుకోవడానికి వీళ్ళు ఇల్లులు సరిపోవు. వాళ్ళు ఎన్ని ఫేక్ ప్రచారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో డికే శివకుమార్ని కలిశాడని, ఇదిగో కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నాడని, భారతి గారు ప్యాలెస్ కోరుకున్నారని, అవినాష్ రెడ్డి గారు హత్యకి సంబంధించి ఏదో ఫోన్ కాల్స్ వచ్చాయని, ఒకట వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందనేది కూడా వీళ్ళు టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడేవాళ్ళు కదా వీళ్ళు. వాటన్నింటికి లీగల్ నోటీసులు ఇచ్చుకుంటూ పోతే అసలు ఆ లీగల్ నోటీసులు దాచిపెట్టుకోవడానికి వాళ్ళకి ఇల్లులు సరిపోవు. టీవీ ఛానల్ వేసిన దానికి ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారని yanamala ramakrishnudu గారు అంటున్నారు. So funny. Okay okay, anyway చూద్దాం. Thank you.